అక్షయ్ అయితే అవని వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక అలా అక్షయ్ లోపలికి వెళ్ళగానే అవని అక్షయ్ని చూసి షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే మామయ్య గారు ఎవరొచ్చారో చూడండి అనేసి పిలుస్తూ ఉంటుంది అక్షర అయితే. ఇక అలా అక్షర అలా పిలిచేసరికి అప్పటి వరకు వంట చేస్తూ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే ఇక అక్షరాలు పిలిచేసరికి బయటకు వచ్చి చూస్తూ ఉంటాడు. అక్కడ అక్షయ్ని చూసి కాస్త షాక్ అవుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. ఇక వాళ్ళ నాన్నని అలాంటి బట్టల్లో చూసిన అక్షయ్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని గట్టిగా నిలదీస్తూ ఉంటాడు అక్షయ్ని. అది ఒక ప్రాజెక్టు ఫైల్ మీద మీకు సంతకం చేయాల్సి ఉంది, అందుకే తీసుకుని వచ్చాను అని అంటూ ఉంటాడు. ఇక అక్షయ్ అలా అనేసరికి రాజేంద్ర ప్రసాద్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. వెంటనే అక్షయ్ అయితే తనతో తెచ్చిన పేపర్స్ అయితే ఇక అవనికి ఇస్తూ ఉంటాడు. ఇక ఆ పేపర్స్ తీసుకున్న రాజేంద్ర ప్రసాద్ అయితే ఏంట్రా నీకు ప్రాజెక్టు ఫైల్ పేపర్స్ మీద సంతకం చేయాలా అనేసి అక్షయ్ మొహం మీద పేపర్స్ అయితే విసిరి కొడుతూ ఉంటాడు. ఒక్కసారి అక్షయ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. నేను ప్రాజెక్ట్ మీద సంతకం చేయను, ఏం చేసుకుంటావో చేసుకో, నీలాంటి వాడితో నేను అసలు మాట్లాడను, నిన్నెవడురా ఇక్కడికి రమ్మన్నాడు అనేసి చాలా ర్యాష్గా మాట్లాడుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇది ప్రోమో.